సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల ఆరు వందల యాభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కాసన్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల పదకొండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, బాపిత కొండారెడ్డి గారు, శాగలమూరి వారి జత రెండు వేల మూడు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మచ్చలపులి బాలాయి బాలాయిపల్లి గిత్త రెండు వేల నూట నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నూట పది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం వారి జత రెండు వేల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి వారి జత పద్దెనిమిది వందల పదిహేను అడుగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదకొండవ బహుమతిని ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెళ్ళ, సయ్యద్ కలాం బాషా గారు, పెసర్వాయ్ వారి జత పదిహేడు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పన్నెండవ బహుమతిని గొట్కే హైత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు వందల అరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి పన్నెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదమూడవ బహుమతిని పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారి జత పదహారు వందల నలభై రెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి పదమూడవ బహుమతిని, పద్నాలుగవ బహుమతిని పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బుడ్డది బజరంగ్ ఆ జత పదిహేను వందల అరవై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి పద్నాలుగో బహుమతిని, పదిహేనవ బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాట మాస్టర్ జత తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి పదిహేనవ బహుమతులను కైవసం చేసుకున్నాయి. అందరికీ కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది.